ఇది ఇరవై ఎనిమిదవ రీల్. ధర్మానందుడు దేవానురాధను సందేహించాడు. అతనన్నాడు, నువ్వు నిజమైన దేవత శక్తివంతురాలివి అని నేను ఎలా నమ్మాలి?
దేవానురాధ చిరునవ్వుతో చెప్పింది దాగ మీరు చూడండి! దేవానురాధ తన చేతులను ఆకాశం వైపు పైకెత్తింది.
అకస్మాత్తుగా మొత్తం పర్వతాలు వణికాయి! భూమి కంపించింది! ఆకాశం మార్పులు చెందింది!
ధర్మానందుడు మరియు అతని నలుగురు వీరులు ఆశ్చర్యపోయారు.
దేవానురాధ చెప్పింది బది ఇదే నా శక్తి! నేను దివ్య రక్షకురాలిని! ధర్మానంద ఇప్పుడు నమ్మారు. అతను దేవనూరు రాధా ముందు నమస్కరించాడు. దేవానురాధ ఇప్పుడు ధర్మానందుని టీంలో చేరింది. మొదటి స్త్రీ శక్తి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఈ శక్తిని నమ్ముతారా?